గైస్, ఇందులో అయితే ఈ చీటి దొరికింది. అంటే నేను స్టార్ట్ చేసినప్పుడు ఈ చీటీ కూడా చిన్నది రాశాను రాశాను చూడండి గైస్, చదివి చూపిస్తాను.
ఇదిగోండి, మిస్ అయ్యింది, పది రూపాయలు మిస్ అయ్యింది.
ఇది ఇది చదివి చూపిస్తాను.
అమ్మా, చెప్పమ్మా.
జై శ్రీరామ్.
అమ్మా, రూపాయలు మిస్ అయ్యింది.
ఓకే, ఇక్కడ పెట్టండి రా. ఇక్కడ పెట్టండి పెట్టండి. జై శ్రీరామ్. స్టార్టింగ్ డేట్ అదే డిబ్బి స్టార్టింగ్ డేట్
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
నాలుగో నెల ఒకటో తారీఖు, ఏప్రిల్ వన్ అనమాట, రెండు వేల ఇరవై ఒకటి.
జై శ్రీరామ్, జై శ్రీ.
స్టార్టింగ్ రాజు ఇరవై రూపాయలు వేసాడు, నేను టెన్ రూపీస్ కాగితం వేసాను.
అమ్మ, ఇరవై రూపాయలు అంటే ఏంటి?
I love బావా అని ఉంది, అదే రాజుని బావ అంటాం కదా, సో అలాగే ఇప్పుడు అంటే బావ బావాలు పోయి రాజు బీజ అని వస్తుంది పేరు.
ఇరవై రూపాయలు ట్వంటీనా? ఇరవై రూపాయలు ట్వంటీనా?
సతీష్ అని ఉండి స్మైలీ సింబల్. అలాగే ఫుల్గా నిండిపోవాలని కోరుకుంటూ జై శ్రీరామ్. చూడు, జై శ్రీరామ్.
అమ్మ, డాడీ వస్తారు. టైం ఎంత?
ఫుల్గా నిండిపోవాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
ఏ ఎయిట్ అయితే.